ఛానల్. ఇది వచ్చేసి ఆమోదం నూనె. దీన్ని ఇంగ్లీష్లో క్యాస్టర్ ఆయిల్ అని అంటారు, హిందీలో రండికా తేల్ అంటారు. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. దీన్ని ఎక్కువ నాటు మందులో కూడా వాడతారు. దీన్ని ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు మనము. దీన్ని మేము న్యాచురల్ పద్ధతిలో ఆమోదం గింజల నుంచి సేకరించి ఇట్లా స్టోర్ చేసుకున్నాము. ఇది చాలా రోజులు అయితే తీసుకొని కొత్తగా ఆవులు సాగదోలుతున్నాం కదా, అలాంటప్పుడు ఏమైనా మొద్దులు బరువులు లాంటివి ఇలాంటి చాలా రకాల బరువులు వాటి మెడ మీద పెడతాం కదా. వాటి మెడ మీద పెట్టే బరువు వల్ల వాటికి ఏమవుతుందంటే నరాల నొప్పి వస్తుంది. ప్లస్ ఏంటంటే వాటికి చర్మం కొంచెం డ్యామేజ్ అవుతుంది. అలాంటి డ్యామేజ్ రాకుండా ఉండేదానికి ఇలాంటి ఆమోదం నూనె వాడతాము. అంటే ఇది వాటి మెడ మీద రాస్తే ఏమవుతుంది అంటే వాటికి ఒక ఎలాంటి నొప్పి కొంతవరకు గుంజుకోపోతుంది, వాటి చర్మం డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ప్లస్ మనకు అరక నడవడానికి అంటే బరువు వల్ల ఇబ్బందులు తగ్గి అరక నడవడానికి సహకరిస్తుంది అనమాట. ఇది ఒక రకమైన మనకు హెడేక్ వచ్చినప్పుడు జండు బామ్ లాంటిది. ఎక్కువగా అయితే దీన్ని కొత్తగా ఎడ్లను సాగదోలే వాళ్ళు అయితే వాడతారు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఎడ్లను సాగదోలుతున్నాం కాబట్టి ఆమోదం నూనె రాస్తా, అది పెట్టాం కదా. బరువు పెట్టిన తర్వాత వాడాలి. బరువు పెట్టక ముందు స్టార్టింగ్ నుంచి ఆమోదం నూనె అనేది వాడొద్దు. ఫస్ట్ కొన్ని రోజులు బరువు పెట్టినాక తర్వాత ఆమోదం నూనె వాడి మళ్ళీ తర్వాత బరువు పెట్టుకోవాలి. అవి కొంచెం బరువు పెట్టి పెట్టి ఉన్నాయి ఇన్ని రోజులు కాబట్టి.